Pratap Rajeshwar Joshi నా పేరు. సైరా టీవీ మాధ్యమం ద్వారా మనం చూస్తున్నటువంటి ఇవాళ చెప్పుకోబోయేటువంటి కార్యక్రమంలో భాగంగా ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ మహాసరస్వతి నమః, అస్మద్గురుభ్యో నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేకమాతః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. ఆదిత్యం భాస్కరాదిచ్చేతని శాస్త్రవచనం చెప్పబడుతుంది కాబట్టి తర్వాత వచ్చేటువంటి వారం సోమవారం. సోమవారానికి అధిపతి ఈశ్వరుడు. ఈశ్వరుని కనుక సోమవారం సేవిస్తే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతని శాస్త్రవచనం కాబట్టి ఐశ్వర్యాన్నంతా కూడా అంటే ఒకనాడు ఈశ్వరుడి యొక్క పుత్రుడైనటువంటి మహాగణపతి అలాగే సుబ్రహ్మణ్య స్వామికి వివాహ సమయం వచ్చిన సమయంలో ఈశ్వరుడికి కొడుకైనటువంటి అల్లారుముద్దుడైనటువంటి కొడుకు ఎవరు అంటే సుబ్రహ్మణ్య స్వామి. ఆ సుబ్రహ్మణ్య స్వామి వివాహ దశలో ఆయనకు ఈ లక్ష్మీ అమ్మవారిని అడుగుతారట. లక్ష్మీ అమ్మ, మీ యొక్క పుత్రికలను మా యొక్క సుబ్రహ్మణ్య స్వామికి ఇచ్చి వివాహం చేయదలిచి కోరుచున్నాము అని అడగగా, మీ దగ్గర ఏమున్నది, ఐశ్వర్యం లేదు కదా, మా పుత్రికలను ఏ విధంగా ఇవ్వాలి అని వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఆ తన జటాజూటంలో ఉన్నటువంటి రుద్రాక్షమాలను ఒక మాలను తీసి ఇస్తాడట విష్ణుమూర్తికి. ఆ మనము తులాభారం చేస్తూ ఉంటాం కదా, ఆ తులలో ఒకవైపు రుద్రాక్ష నుంచి ఇంకొక వైపు అమ్మవారి దగ్గర ఉన్నటువంటి భాండాగారం అంటే సకల ఐశ్వర్యానంతా కూడా అక్కడ పెడితే ఆ తుల కిందికే ఉంటుంది కనుక కిందికే ఉంటుంది కనుక పైకి మాత్రం లేవదు. ఎందువల్ల అంటే ఒక రుద్రాక్షకే ఇంత శక్తి ఉన్నదంటే స్వామి మెడలో ఉన్నటువంటి 108 పూసలకు ఎంత శక్తి ఉన్నదో అప్పుడు ఆ లక్ష్మీ అమ్మవారికి ఉన్నటువంటి అహంకారం అంతా కూడా తొలగిపోయి ఆ స్వామికి వాళ్ళిద్దరి పుత్రికలనిచ్చి వివాహం జరిపిస్తారు. అది కూడా సోమవారం నాడే జరుగుతుంది. కాబట్టి సోమవారం నాడు మనం ఈశ్వరుణ్ణి ఆరాధన చేస్తే సకల శ్రేయస్సులంతా కూడా ఇచ్చి మనకు ఐశ్వర్య శక్తిని ఇచ్చేటటువంటి వాడు ఈశ్వర పరమాత్మ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!